అందరికీ నమస్కారం అండి. నేను మీ తోట ముకుంద, ప్రజాప్రస్థానం పార్టీ. పదిహేను సంవత్సరాలు ప్రజా జీవితానికి ఈరోజు మా ప్రేమ ట్రస్ట్ ద్వారా కొన్ని వేలాది మందికి సాయం చేయడం జరిగిందండి. కరోనా కష్టకాలంలో అయితేనేమి, పేద పిల్లల ఫీజులు అయితేనేమి, రేషన్ పరమైనటువంటి సాయాలు అయితేనేమి, ఎన్నో రకాలమైనటువంటి సహాయ సహకారాలు చేయడం జరిగిందండి. అలాగే విశాఖపట్నం తూర్పు నియోజకవర్గంలో పేదవాడు లేనివంటి సమాజం సృష్టించాలని ఒక పట్టుదలతో మా ప్రేమ సంస్థ ద్వారా నా పదో తరగతిలో సత్యసాయి సేవా ట్రస్ట్ స్కూల్లో చదువుకొని సేవా రంగంలో నా ప్రజా జీవితాన్ని కొనసాగించడం జరిగిందండి. రెండు వేల ఇరవై ఒకటిన నా తాలూకు వంటి ప్రజాసేవ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా విస్తృతం చేయాలి, పేదవాడి ఆకలిని తీర్చాలి, పేదవాడికి ఉద్యోగం అవకాశాలు ఇవ్వాలని ప్రజాప్రస్థానం పార్టీని పెట్టడం జరిగిందండి. ఈరోజు మా మూడవ ఫార్మేషన్ డే ప్రజాప్రస్థానం పార్టీని ఇంత వైభోగంగా జనాల లోపల పట్టుకెళ్తూ మన విశాఖ తూర్పు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా కూడా మన ప్రజాప్రస్థానం పార్టీ పడవ సింబల్ నుంచి పోటీ చేయడం జరుగుతుందండి. మనం గమనిస్తే పదిహేను సంవత్సరాలుగా నా నియోజకవర్గంలో ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు పూర్తిగా డమ్మీ అయిపోయినటువంటి పరిస్థితి అండి. ఏ సమస్యలు కూడా తీరలేనటువంటి పరిస్థితి. రింగు వలలు సంపూర్ణమైనటువంటి మత్స్యకారుల సమస్య ఈ రోజు వరకు తీరలేనటువంటి పరిస్థితి అండి. ఉద్యోగాలు లేక యువత స్విగ్గీలోని ఊబర్లోని జాయిన్ అయిపోతున్నటువంటి పరిస్థితి అండి. చాలామంది వీధుల్లో పెన్షన్లు దొరక్క, ఇల్లు పట్టాలు కూడా సమంగా అందలేక చాలామంది ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి అండి. ఈరోజు ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు స్థానికుడు కూడా కాదు, విజయవాడ నుంచి వచ్చి పదిహేను సంవత్సరాలుగా దొంగ ఓట్లతో ఈరోజు పదిహేను సంవత్సరాలుగా నెగ్గుతున్నాడండి. మార్పు కోసం ఓటు వేయాలి. ఒక రౌడీ షీటర్లు మీరు గెలిపించుకుంటారా రాజకీయాల్లో? ఏ సెవెన్ ముద్దాయి అయినటువంటి వెలగపూడి రామకృష్ణ మీరు గెలిపిస్తారు పదిహేను సంవత్సరాలు. ఒక క్లీన్ చిట్గా ఉండేవంటి ఈ యువకుణ్ణి, సేవకుణ్ణి పదవిలో లేనప్పుడే ఎన్ని సేవలు చేశాననేది నా ట్రాక్ రికార్డ్ మీ అందరికీ తెలుసు. యువకులకి ఇవ్వాలి. ఒక ట్రస్ట్ స్కూల్లో చదువుకొని ఒక సెంట్రల్ యూనివర్సిటీ గ్రాడ్యుయేట్గా ఒక ఐఐటి ద్వారా వచ్చినటువంటి వ్యక్తులని మాలాంటి వాళ్ళకి విశాఖ తూర్పు నియోజకవర్గం అంతా కూడా గొడుగు కాయాలి. అలాగే కరోనా కష్టకాలంలో ఎక్కడున్నాడయ్యా ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ ఈరోజు ప్రశ్నిస్తున్నాను. తన ప్రాణభయంతో విజయవాడ దాక్కున్నటువంటి పరిస్థితి. కానీ ఈ యువకుడు తోట ముకుంద మా ప్రాణాలు కూడా తెగించి మరి ఆరు వేల మందికి కిట్లు సరఫరా చేసి మా ల్యాండ్లు కూడా అమ్ముకొని ప్రజాసేవ చేసినటువంటి పరిస్థితి.
అలాంటి ఫోర్ ట్వంటీలు, అలాంటి దొంగలు మీకు విశాఖ తూర్పు నియోజకవర్గంలో రాజ్యం ఏలాలా? ఐదేళ్ళకు ఒకసారి ఓటుకు రెండు వేలు పంచుతారండి. అంటే సంవత్సరానికి ఎంత అవుతుంది? నాలుగు వందలు అవుతుంది. నెలకి ఎంత అవుతుంది? ముప్పై రూపాయలు అవుతుంది. రోజుకి రూపాయి బిచ్చంతో ఇక్కడ లక్షన్నర ఓట్లని ఒక వ్యాపారస్తుడిగా అడ్డగోలుగా కొనుక్కొని దొంగోట్లు వేయించుకొని రిగ్గింగ్ వేయించుకొని అరవై ఏళ్ళు దాటేసిన వంటి రాజకీయ సన్యాసం తీసుకునే వంటి ఎమ్మెల్యే కావాలా? ఈ తోట ముకుంద్ పదవిలో లేనప్పుడే కలేజాగా నిలబడి మీ అందరి ముందు ఎలక్షన్ కమిషన్ దగ్గర పడవ సింబల్ కూడా తెచ్చుకొని ఈరోజు ఒక్కడగా విశాఖ తూర్పు నియోజకవర్గం ప్రజల గురించి నిలబడ్డానికి సిద్ధంగా ఉండే విద్యావంతుడు కావాలని ప్రతి ఒక్కరిని కూడా నేను ఈరోజు మీడియా మిత్రుల ద్వారా ప్రశ్నిస్తూ, విశాఖ తూర్పు నియోజకవర్గం అడారైపోయిందండి. అపోజిషన్గా ఎమ్మెల్యే నెలకి మూడు లక్షల రూపాయల జీతానికి విజయవాడకి వెళ్ళి కనీసం అసెంబ్లీలో ఒక్కసారన్నా ప్రజా సమస్య గురించి, మహిళల గురించి మాట్లాడాడా? మత్స్యకారుల గురించి మాట్లాడాడా? విద్య యూత్ గురించి మాట్లాడాడా? ఒక్కరి గురించి కూడా మాట్లాడలేదండి. ఏ రోజు కూడా నేను విశాఖ తూర్పు నియోజకవర్గం టీవీల్లో కూడా అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు మాట్లాడిందే చూడలేదండి. కొన్ని వార్డుల్లో అయితే ఆయన ముఖం కూడా ఎవరికీ తెలియదండి. ఇలాంటి ఎమ్మెల్యే కావాలా ఒక్కసారి యువకుల్లారా? అలాగే నేను ఈరోజు ఒక కాపు నాయకుడిగా, కాపు సోదరుగా, కాపుల ఓట్లు నలభై వేలు ఉన్నాయండి విశాఖ తూర్పు నియోజకవర్గంలో. వెలగపూడి రామకృష్ణ బాబుకి ఒక్క ఓటు వేసినా మా కాపులు అందరూ కూడా వెన్నుపోటు పొడిచినట్టేనండి. వంగవీటి మోహన్ రంగా కేసులో ఏ సెవెన్ ముద్దాయండి. వంగవీటి మోహన్ రంగా ఈరోజు మరణానికి కారణం ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ. అలాంటి వ్యక్తికి కాపులందరూ గొడుగు కాస్తే ఇంకా అంతకు మించిన దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏదీ లేదండి. మార్పు కోసం ఓటేయండి, విద్యావంతులు గెలిపించండి. అరవై ఏళ్ళు దాటేసిన వాళ్ళు ఇంకేడు చేస్తారండి? గట్టిగా తిరిగితే ఆయాసం వచ్చేస్తుంది. యుద్ధాలు చేయగలరా? తెగించగలరా? యువత యువకుల గురించి, మహిళల గురించి, బీసీల గురించి, ఎస్సీల గురించి, ఎస్టీల గురించి విజ్ఞానంగా అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడగలరా? మాట్లాడలేని వాళ్ళు డమ్మీలు, రౌడీ షీటర్లు, లిక్కర్ సిండికేట్కి ఒక రాజు అయిన మీసాల బాబు వెలగపూడి రామకృష్ణను గెలిపిస్తారా? లేదు ఈ తోట ముకుందని పడవ గుర్తుకు ఓటేసి గెలిపిస్తారనేది మీ చేతుల్లో ఉందండి. మీ తోట ముకుంద్ మార్పు కోసం ఓటేయండి, పడవ గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా ప్రార్థన. Thank you all. జై హింద్.